హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను చాలా సీరియస్గా నాకు జరిగింది అసలు పెళ్ళే కాదు అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడు నాకు జరిగింది పెళ్ళి కానే కాదు అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మరి పెళ్ళి కాకపోతే మరి నువ్వు పెళ్ళి ఎలా చేసుకున్నావు అని అంటూ ఆదిత్య అడుగుతాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నన్ను మోసం చేసి నా చేత తాళి కట్టించుకుంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు ఆదిత్య ఓ ఒక్క నిమిషం ఆగు అని అంటూ ఇలా అంటాడు. అయితే నేను మోసం చేసి చేసుకుంది అంటున్నావు, అయితే నీకు పెళ్ళే ఇష్టం లేదు అంటున్నావు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతాడు ఆదిత్య. అలా అడిగేసరికి శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది శ్రీను వైపు. ఇక శ్రీను ఏమో ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆదిత్య ఇలా అంటాడు, చెప్పు బ్రో, నీకు పెళ్ళి ఇష్టం లేదు అంటున్నావు, మోసం చేసి తాళి కట్టించుకుంది అంటున్నావు, నాకు తెలిసి నువ్వు ఎవరినైనా ప్రేమించి ఉండాలి, ఎవరిని ప్రేమించావు బ్రో చెప్పు బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ ఇంకా ఆద్య వైపే చూస్తూ ఉంటే ఆద్య టెన్షన్ పడుతూ వద్దు చెప్పొద్దు చెప్పొద్దు అని అంటూ సైగ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అలాగే చూస్తూ అవును ప్రేమించాను అని అంటే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోయి అవునా, ఎవరిని ఎవరిని ప్రేమించావు బ్రో చెప్పు చెప్పు అని అంటూ అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక అప్పుడే ఆదిత్య అడిగిన మాటకి శ్రీను మళ్ళీ ఆద్య వైపే చూస్తూ ఉంటే ఆద్య ఏమో చెప్పొద్దు చెప్పొద్దు అంటే ఇంకా అప్పుడే శ్రీను ఇలా అంటాడు, ఎవరినొకరిని ప్రేమించానులే, కానీ ఈ చారు మాత్రాన్ని నేను ప్రేమించలేను, చారు మాత్రం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అని అంటూ సీరియస్గా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇంకా అప్పుడే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏంటి బ్రో ఇదంతా అని అంటూ అడుగుతూ ఉంటాడు. మరి నీకు ఇష్టమైన అమ్మాయిని చేసుకోకుండా ఈమె మోసం ఎలా చేసింది నేను అని అంటూ ఉంటే ఇక అప్పుడే శ్రీనుని చూస్తూ ఇలా అంటుంది ఆద్య, అబ్బా ఎందుకు ఆదిత్య ఇప్పుడు అన్ని ప్రశ్నలు వేసి అతనితో చెప్పిస్తావు, పద శ్రీను పద, అక్కడ చారుతో వ్రతం జరిపించాలి అని అంటూ, అయినా పెళ్ళైపోయింది కదా ఇప్పుడు అన్నీ చేస్తారులే అని అంటూ ఆద్య అంటే, అయినా పెదనాన్న కూడా నీతో బయట పంపించడానికి రెడీగా ఉన్నాడు కదా హనీమూన్కి, నువ్వు అనుకుంటే సరిపోదు అని అంటే, అవునా నేను వెళ్ళాలి కదా, నేను వెళ్ళను, ఇప్పుడు ఈ వ్రతం కూడా జరగదు అని అంటూ ఇలా అనేస్తాడు శ్రీను. అవునా ఎందుకు జరగదు, నువ్వు వ్రతం జరిపిస్తానని అన్నీ చీర కూడా కొన్నావు కదా అని అంటూ చెప్పేసరికి కొంటే మాత్రం జరిగిపోతుందా ఏంటి, ఆల్రెడీ జరగకుండా నేను ప్లాన్ చేశాను కదా అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి అప్పుడే ఆద్య కంగారు పడుతూ ఏం చేసావు శ్రీను, చెప్పు చెప్పు శ్రీను చెప్పు ఏం చేసావు అని అంటూ కంగారుగా అడుగుతుంది. అలా అడిగేసరికి అప్పుడు ఇలా అంటాడు, లేదు నేనేం చేశానో నేను చెప్పను అని అని కొంచెం సేపు ఆగు తెలుస్తుంది అని అంటూ శ్రీను అంటే అప్పుడే లోపల నుంచి చారు గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఒక్కసారి శ్రీను అందరూ అటువైపు తిరిగి చూస్తారు. అప్పుడు ఆద్య ఏం చేసావు చారుని, ఏం చేసావు శ్రీను చెప్పు చెప్పు అని అంటూ ఉంటే నేను చెప్పను కదా అని అంటూ శ్రీను నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఆద్యతో పాటుగా ఇంట్లో వాళ్ళంతా కూడా పరిగెత్తుకొని లోపలికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడు చారు గట్టిగా అరిచి అలా చూస్తూ ఉంటుంది. డ్రెస్ చూసేసరికి ఇంకా అక్కడ జీన్స్ షర్టు ఉంటాయి. అది చూసి గట్టిగా అరుస్తుంది చారు. అందరూ కూడా అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు కదా. ఏమైంది, ఎందుకు అలా అరిచావే అని అంటూ పద్మ అడుగుతూ ఉంటుంది. జానకి అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ప్యాంటు షర్టు చూసి అదేంటి ఇది చూసి అరిచావా అని అంటూ పార్వతి అంటుంది. ఇక అవును మరి నేను చీర కదా వ్రతానికి తెచ్చుకుంది, ఇక్కడ నాకు ప్యాంటు షర్టు వచ్చింది అని అంటే ఇక అప్పుడే శ్రీను వెనుక నుంచి వచ్చి చూసుకోవాలి కదా చారు అని అంటాడు. ఆద్య వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఓ ప్లాన్ చేసి చేసావా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, నేను అక్కడ చూసింది చీరనే, కానీ ఇంటికి వచ్చాక ఇది ఇలా మారిపోయింది, ఎలా మారిందో నాకు తెలియట్లేదు అని అంటూ చారు అంటుంది. అప్పుడే పద్మ అంటుంది, చూసుకోవాలి కదే, అక్కడ సరిగ్గా చూసుకొని తీసుకున్నామా లేదా అని చూడాలి కదా అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జానకి, చూసుకోకుండా అలా ఇలా చేసావమ్మా, ఇప్పుడు పూజ ఎలా చేస్తావు అని అంటూ జానకి అంటుంది. ఇక అప్పుడే ఇది చేసేలాగానే ఉంది అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు చారు అంటుంది, నేను పూజ చేయాల్సిందే అని అంటే అప్పుడు శ్రీను అంటాడు, ఈ ఈ డ్రెస్ వేసుకొని పూజ ఎలా చేస్తావు చారు, వద్దులే ఈసారికి పెద్దవాళ్ళు చేసేస్తారు అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చారు ఆలోచిస్తూ, లేదు ఈ పూజ నేనే చేయాలి అని గట్టిగా అరుస్తుంది ఏడ్చినట్టుగా మొహం పెట్టి. ఇక అప్పుడే శ్రీను అలా చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మ ఇలా అంటూ ఉంటుంది, వెళ్ళరా నువ్వు వెళ్ళి ఒక చీర తీసుకురా అని అనేసరికి అప్పుడు శ్రీను అంటాడు, నేను వెళ్ళి మళ్ళీ చీర తీసుకొని ఇక్కడికి వచ్చేలోపు ముహూర్త సమయం కూడా దాటిపోతుందమ్మా, ఎలా జరుగుతుందలా అని అంటూ శ్రీను సీరియస్గా అంటాడు. ఇక అప్పుడే పద్మ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు జరగదు కదా అని అంటూ ఆద్య వైపు చూసి నవ్వుకుంటూ ఉంటాడు శ్రీను. అప్పుడే ఆద్య ఇలా అంటుంది, ఈ వ్రతం జరుగుతుంది, చారు ఏ పూజ చేస్తుంది అని అనేసరికి ఒక్కసారిగా మళ్ళీ శ్రీను షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు, మళ్ళీ ఏం చేస్తుందా అనేసి. ఇంకా అప్పుడే ఎలా ఎలా జరుగుతుంది అని అంటే చీర నా దగ్గర ఉంది కదా అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి తన దగ్గర ఉన్న చీర అని సుందరమ్మ వాళ్ళు అంతా అంటూ ఉంటారు. అవును తన దగ్గర ఉన్న చీరనే అని చెప్పగానే ఒక్కసారిగా ఆనందంతో అలా చూస్తూ ఉంటుంది చారు. ఇక నా దగ్గర ఉంది ఆ చీర తీసుకొచ్చి ఇస్తాను నేను అని అంటే ఇంకా అప్పుడు సుందరమ్మ అంటుంది, ఆద్య మనసే వేరు ఆద్య వేరు అని అంటూ గ్రేట్గా పొగిడేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి సరే తీసుకురా అని చెప్పగానే ఆద్య తన గదికి వెళ్ళిపోతుంది చీర తీయటం కోసం. అప్పుడు శ్రీను ఎదురుగా వెళ్ళి ఇలా అంటాడు, ఆద్య ఏం చేస్తున్నావు నువ్వు, చీర ఎందుకు అని అంటూ ఉంటే తప్పుకో శ్రీను అని ఆద్య చీర తీయటానికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శ్రీను, నువ్వు చీర ఇస్తావా, చీర ఎలా ఇస్తావో నేను చెప్తాను ఈ సంగతి అని అనుకుని ఇంకా బయటికి వెళ్తాడు శ్రీను. ఆదిత్య ఫోన్లో సిగ్నల్స్ రావట్లేదని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే శ్రీను అక్కడికి వెళ్ళి, ఆ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటే ఏం చేయట్లేదు బ్రో, ఇక్కడ నెట్వర్క్ రావట్లేదు అని అంటూ చెప్తూ ఉండగానే అక్కడ నీ లవ్ నువ్వు లవ్ లవ్ చేస్తున్నాను నీ లవ్వరు అని చెప్తున్నావు, ఆద్యకి నీ మీద ఏమీ ప్రేమ లేదు అని అంటూ శ్రీను అంటాడు.
ఏంటి బ్రో అంత మాట అనేసావు, నా లవ్ని యాక్సెప్ట్ చేసింది కదా ఆద్య అని అనేసరికి, లేదు నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు చూడు నువ్వు ఇప్పించిన ఫస్ట్ గిఫ్ట్ చీర, మరి అది వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చేయాలనుకుంటుంది అని ఏంటో నీ మీద ప్రేమ లేదు కాబట్టే అలా ఇచ్చేస్తుంది అని శ్రీను రెచ్చగొడుతూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య అంటాడు, ఏంటి అలా చేస్తున్నావు, అలా మాట్లాడుతున్నావేంటి, నేనంటే చాలా ఇష్టం కాబట్టే కదా నేను ఇచ్చిన గిఫ్ట్ కూడా తీసుకుంది అని అంటే అదే గిఫ్ట్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంది, ఆ చారుకి చీర లేదని పూజకి తనకి ఇచ్చేస్తుంది అని అంటే అలా ఇలా ఇస్తుంది, నేను తీసుకొచ్చాను అలా ఎలా ఇస్తుంది అంటే వెళ్ళి అడుగు, లేదంటే నీకు నీ మీదే అసలు ప్రేమే లేనట్టు అని అంటూ రెచ్చగొట్టి మాట్లాడేసరికి అప్పుడు ఆదిత్య నా లవ్ని యాక్సెప్ట్ చేసింది, నా మీద ప్రేమ ఉంది అంటే నువ్వు ఇక్కడ ఇలాగే కూర్చో, అక్కడ చీర ఇచ్చేసి పూజ కూడా అయిపోతుంది వెళ్ళు అని అంటూ శ్రీను అంటే అప్పుడే ఇంకా ఆద్య కబోర్డ్లో నుంచి చీర తీసుకొని వెనక్కి తిరుగుతుంది. ఇక అప్పుడే ఆదిత్య పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఆద్య ఏం చేస్తున్నావు ఆద్య అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఇంకా ఏం చేస్తున్నాను నేను అని అంటే నేను నీకు ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ ఇది, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ ఈ చీర ఎవరికో ఇచ్చేస్తున్నావు అంట అని అంటే అప్పుడే శ్రీను వచ్చి అలా నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటే ఓ నీ సంగతా ఇది నువ్వు చేసావా అని సీరియస్గా ఆద్య శ్రీను వైపు చూసి అదేం లేదు ఆదిత్య, చారుకి పూజ కట్టు పూజలు కట్టుకోవటానికి చీర లేదు అందుకనే తీసుకెళ్తున్నా అంటే అలాగని నేను ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ నువ్వు ఎలా ఇలా ఇచ్చేస్తావు అంటే అలా ఎలా ఇచ్చేస్తావు, అది అమెరికా ప్రేమ, అమెరికా నుంచి నీకు లవ్ తీసుకొచ్చి ప్రేమని నీకు పంచితే నువ్వు ఆ ప్రేమను తీసుకెళ్ళి వేరే వాళ్ళకి పంచుతానంటావేంటి అని అంటూ శ్రీను అంటే శ్రీను నువ్వు మూసుకో అని అంటుంది ఆద్య. అలా అనేసి నువ్వు నోరు మూయి శ్రీను, ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తున్నావు అని అంటూ అది కాదు ఆదిత్య అంటే ఏది కాదు, బ్రో చెప్పినట్టుగా నీకు నా మీద ప్రేమే లేదు అని అంటే అలా చెప్పాడా అని అంటూ ఆద్య చూస్తూ ఉంటే శ్రీను నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అవును నీకు నా మీద అసలు ప్రేమే లేదు, చూడు ఏం చేసావు అసలు నా కోసం నువ్వేం చేస్తావని అని అంటూ కోపంగా అరుస్తూ ఇలా ఎందుకు ఇచ్చేస్తావు, నేను ఇచ్చిన చీర నువ్వు ఇవ్వకూడదు అంటే ఇక ఆదిత్య ఒకసారి ఇలా రా అని అంటూ దగ్గరగా పిలుచుకుంటుంది. అప్పుడే శ్రీను మధ్యలోకి వచ్చి అమ్మో ఏంటి చేస్తుంది ముద్దుకని పెట్టేదు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు ఇద్దరి మధ్యలో. అప్పుడు ఆద్య మెల్లగా ఆదిత్య చెవిలో ఏదో చెప్పేస్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య కూడా ఓకే ఓకే అని అంటూ ఇంకా ఆ మాటలన్నీ వినేసి ఇంక సరే సరే వెళ్ళు చీర ఇచ్చేసి అని అంటాడు. ఆ మాట విని శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చీర ఇచ్చేయమని చెప్తున్నావేంటి అని అనేసరికి ఇక అప్పుడే ఆద్య నవ్వుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది. ఇక ఏం చెప్పింది అని అనుకుని ఆది ఆద్య ఏం చెప్పింది ఆదిత్య చెప్పు చెప్పు అని అంటూ ఉంటే నీకు చెప్పకూడదని చెప్పింది అని అంటూ చెప్తాడు ఆదిత్య. ఏం చెప్పింది చెప్పు, అసలు ఏం జరిగింది, అసలు ఏం చెప్పింది, నువ్వెందుకు చీర ఇచ్చేయమని చెప్పావు అంటే ఇంకా సిగ్గుపడుతూ మెలకెలు తిరుగుతూ నేను చెప్పను అని అంటూ ఆదిత్య అంటూ ఉంటే చెప్పరా బాబు అసలు ఏం చెప్పిందో చెప్పు అంటే నీకు మాత్రం అసలు చెప్పొద్దని చెప్పిందిలే అని అనేసరికి శ్రీను పరిగెత్తుకొని ఆద్య కోసం వెళ్తాడు. ఆద్య చీర తీసుకొని అలా వెళ్తూ ఉంటే శ్రీను అలా అడ్డంగా వెళ్ళి ఆద్య ఏం చేసావు నువ్వు, ఎందుకు ఏం చెప్పావు వాడికి చెప్పు అని అంటే వాడేంటి వాడు ఆదిత్య అని అంటూ ఆద్య అంటుంది. ఆ ఏదో ఒకటి చెప్పు, వాడికి ఏం చెప్పవు చెప్పు అని అంటూ ఉంటే నీకెందుకు చెప్పాలి శ్రీను, నేను చెప్పను అని అంటుంది. అలా అనేసరికి నువ్వు ఎందుకు చెప్పవు, చెప్పాలి నాకు అని అంటే లేదు నేను చెప్పను అనేసి వెళ్ళిపోతుంది ఆద్య. ఇక అప్పుడు శ్రీను చా వీడొకడు ఎక్కడ తగలడ్డాడు మా మధ్యలోకి అని అంటూ గోడకేసి చెయ్యి కొట్టుకుంటాడు. ఇక అబ్బా అని చెప్పుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆద్య చీర తీసుకెళ్ళి చారుకి ఇచ్చేస్తుంది. ఇక ఆ చారు చాలా సంతోషపడుతుంది. ఇంకా అప్పుడే సుందరమ్మ అంటుంది, ఆద్య ఎంత గొప్పదో చూసారా, తను కట్టుకొని పూజ చేయాల్సిన చీర తనకి ఇచ్చేసింది, లేదంటే అసలు ఈ పూజ జరిగేది కాదు అని అంటే ఇంకా అప్పుడే పద్మ అంటుంది, ఆ తొందరగా కట్టుకొని రావే అని చెప్తుంది. ఇక అక్కడ నుంచి అంతా వెళ్ళిపోతారు. ఇక శ్రీను ఏమో చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు ఆలోచిస్తూ కూర్చొని ఉంటారు. వీడేంటండి వెళ్ళట్లేదు, అమ్మాయిని తీసుకురమ్మని మొన్న పంపించినప్పుడు చాలా సంతోషంగా వెళ్ళాడు, ఇప్పుడేమో వెళ్ళట్లేదు అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటే అవును అమ్మాయిని తీసుకురాకపోతే బాగోదు కదా, వెళ్ళి నేను తీసుకొస్తాను అని అంటూ శౌర్య వాళ్ళ నాన్న అంటాడు. మీరు వెళ్ళటం ఏంటండి అని అంటే అసలు వెళ్ళకపోతే బాగోదు కదా, అందుకే కనీసం నేనైనా వెళ్ళి తీసుకొస్తా అని అంటూ వాళ్ళ నాన్న వెళ్ళబోతూ ఉండగానే ఇక రామలక్ష్మి అప్పుడే అక్కడికి వచ్చేస్తుంది. రామలక్ష్మి రాగానే అదిగో కోడలు మాటల్లోనే వచ్చేస్తుంది. రామ్మ రా అని అంటూ నిన్ను తీసుకురావటానికి మొన్న వీడు బాగానే వచ్చాడు చాలా సంతోషంగా, ఇప్పుడేంటి నీ అసలు పలకడు ఉలకడు, చ కనీసం టీ తాగమన్నా తాగకుండా లోపల పడుకున్నాడు, నిన్ను తీసుకురావటానికి కూడా నేను రాను అంటున్నాడు, నీ పేరు చెప్తే పరిగెత్తుకొచ్చేవాడు, అసలు ఏం జరిగిందమ్మా, ఇన్ని రోజులు మీరు ఇంత కష్టపడి మీ ప్రేమని గెలిపించుకుంటున్నారు, మరి ఇప్పుడెందుకు ఇలా జరుగుతుంది అని అంటూ వాళ్ళ అత్తయ్య అడుగుతుంది. అప్పుడే రామలక్ష్మి ఏం కాలేదు అంటే మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందా అంటే చ అలాంటిది ఏమీ లేదు, నేను వెళ్ళి ఈ కాఫీ ఇస్తాను ఆయనకి అని రామలక్ష్మి శౌర్య దగ్గరికి కాఫీ తీసుకొని వెళ్తుంది. అప్పుడు ఆ కాఫీ తీసుకొని వెళ్ళగానే ఇంకప్పుడు శౌర్య డోర్ పెట్టుకొని ఉంటాడు. అది చూసి రామలక్ష్మి డోర్ కొడుతూ సార్ డోర్ తీయండి సార్, డోర్ తీయండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు శౌర్య మాత్రం డోర్ తీయకుండా అలాగే పెట్టుకొని పడుకొని చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఎందుకు సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను అసలు ఏ తప్పు చేశాను సార్, చెప్పండి సార్, నాతో ఆ విషయం ఏంటో చెప్పండి ప్లీజ్ సార్, డోర్ తీయండి సార్, నేను ఏం తప్పు చేశానో డోర్ తీసి చెప్పండి, మనం మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సార్ అని చెప్తేనే కదా నాకు తెలిసేది నేను ఏం తప్పు చేశాను అనేసి, చెప్పండి సార్ ప్లీజ్ అని అంటూ ఏడుస్తూ రామలక్ష్మి డోర్ కొడుతూనే ఉంటుంది. శౌర్య లోపల బెడ్ మీద పడుకొని కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. శౌర్య కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక కాలేజ్లో ఏం జరిగిందో ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక శౌర్య అలా ఉన్నప్పుడు గ్రౌండ్లో ఒక కాళ్ళని మాత్రమే చూపిస్తారు, ఒక లేడీ వస్తూ ఉన్నట్టుగా. అప్పుడే శౌర్య ఎక్కడ అని అంటూ వాళ్ళ ఒక బాయ్ ప్రిన్సిపల్ అనేసరికి ఇటువైపు తిరిగి శౌర్య చూస్తాడు. ఇక ఆ అమ్మాయో ఎవరో తెలియదు కానీ కాళ్ళ వరకు చూపిస్తారు. ఇక గ్రౌండ్లోకి వస్తూ ఉండటం అదంతా గుర్తు తెచ్చుకుని శౌర్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి బయట ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య వాళ్ళ అమ్మ నాన్నేమో ఏం జరిగినా చిన్న చిన్న విషయాలకి మనం మధ్యలో వెళ్ళకూడదు, వాళ్ళే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారులే అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.